Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను గోరు చిక్కుడుకాయలు లేదా మట్టికాయలతో ఒక రెసిపీని షేర్ చేస్తున్నాను. మేమైతే దీన్ని mattikaya Karam అని పిలుస్తామండి. మీరేమంటారో షేర్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇక్కడ చూపిస్తున్నవే గోరు చిక్కుడుకాయలు లేదా మట్టికాయలు. వీటిని ఎడ్జెస్ని కట్ చేసేసుకొని మనకు నచ్చిన సైజులలో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఈ గోరు చిక్కుడుకాయలు లేదా మట్టికాయలు మొత్తం మునిగే వరకు వాటర్ని వేసుకొని రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకొని వీటిని ఉడికించుకోవాలి ముందుగా. లేదంటే కుక్కర్లో అయినా రెండు మూడు విజిల్స్కి ఉడికిపోతాయండి. ఈలోపు చిన్న మిక్సర్ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, ఐదారు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఈ మిక్సర్ జార్లోకి వేసుకొని మనం కారంలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇందులోకే రాళ్ళ ఉప్పుని కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. రాళ్ళ ఉప్పుని మిక్సీ జార్లోనే యాడ్ చేసి గ్రైండ్ చేయడం వల్ల ఈ కారం అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా మంచి అరోమా ఉంటుంది. అందుకే నేను ఇక్కడ చూపిస్తున్నట్లు కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈలోపు మనకి గోరు చిక్కుడు కూడా బాగా ఉడికిపోయాయి. చల్లబడిపోయిన తర్వాత చేతిలోకి తీసుకొని ఇలా వాటర్ని మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసుకున్న తర్వాత ఈ మట్టికాయల్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. మామూలుగా అయితే అలానే కూడా వాటర్ని సపరేట్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. కానీ అలాంటి ప్రాసెస్లో ఉడకడానికి టైం పడుతుంది. ఎందుకంటే వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి కాబట్టి. అలా కాకుండా మనం ముందుగానే వాటర్ని స్క్వీజ్ చేసుకొని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందన్నమాట. నేను ఇప్పుడు ఈ మట్టికాయల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. అంటే రెండు గరిటెల ఆయిల్ని యాడ్ చేశానండి. ఈ రెసిపీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. టేస్ట్ కోసం కాస్త ఎక్కువగానే యాడ్ చేశాను. వన్ టీ స్పూన్ పోపు దినుసులను యాడ్ చేసి కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కారంని కూడా యాడ్ చేస్తున్నాను. అదే అండి, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసుకొని గ్రైండ్ చేసాం కదా, ఆ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని ఆయిల్లో బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇలాంటి ఫ్రైని అంటే ఇలా మట్టికాయ కారంని మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసారంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. వాటిని మీరు తప్పకుండా చూసి ఫాలో అవ్వండి. ఏ రెసిపీ అయినా మీకు ప్రిపేర్ చేసి చూపించాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీని నేను ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను చేసే ప్రతి వంట రెసిపీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఇలా నేను ఈ కారంని పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాను. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మరి కాసేపు వేపుకోవాలన్నమాట. ఈ రెసిపీ చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. మేబీ చాలామందికి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చని తెలియకపోవచ్చు. అర టీ స్పూన్ పసుపును వేసేసుకొని మొత్తం ఒకసారి వేపుకోవాలి. పసుపును యాడ్ చేసిన తర్వాత ఈ రెసిపీ స్మెల్ అన్నది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడి వేడి రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కర్రీతో అవసరం లేకుండా ఈ కారంతోనే మనం రైస్ మొత్తం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే కానీ ఈ టేస్ట్ అన్నది అర్థం కాదనమాట. ఇలా వేపేసుకున్న తర్వాత మనం వాటర్ని పిండేసుకొని పెట్టుకున్న మట్టికాయల్ని కూడా ఇందులో వేసేసుకొని వేపేసుకోవాలి. ఫైనల్గా ఇందులో నేను ఏం యాడ్ చేస్తాను అన్నది కూడా చూసేయండి. వీడియోని చివరి వరకు చూడండి, ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా నీట్గా అర్థమవుతుంది. ఇలా వేపేసుకోవాలి. చెమ్మ ఉంటే చెమ్మ మొత్తం విరిగిపోయి మనకి ఫ్రై రెడీ అయ్యే వరకు వేపుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అలా వదిలేస్తే మనకి ఈ మట్టికాయ కారం అన్నది ఇంచుమించు రెడీ అయిపోయినట్లే. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మరి మట్టికాయ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ధనియాల పొడిని ఒక రెండు టీ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీ అండి ఈ మట్టికాయ లేదా గోరుచిక్కుడు కారంకి. ఫైనల్గా యాడ్ చేయడం వల్ల టేస్ట్ కానీ స్మెల్ కానీ సూపర్గా ఉంటుందన్నమాట. అందుకే నేను యాడ్ చేశాను. మీరు కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు తప్పకుండా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ కామెంట్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసినా షేర్ చేసినా మన వీడియో మరి కాస్త ఫార్వర్డ్ అవుతుందన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి నేను సర్వ్ చేసి చూపిస్తున్నాను. మీరైతే వేడివేడి రైస్లోకి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends, thank you for watching.